చిన్న పెండేకలకు సంబంధించినటువంటి గ్రామస్తులకందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ ఎన్నికల్లో నన్ను అతిపెద్ద మెజారిటీతో గెలిపించిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. నా ప్రాణ సమానులైనటువంటి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా పోట్లాడినారు. నాకు బాగా గుర్తుంది, ఈ ఊరి ఎంట్రన్స్ లో వస్తే ఎంతో మంది చిన్న చిన్న బండ్లు పెట్టుకొని వాళ్ళందరూ కూడా ఆ రోజు మైక్ పెట్టుకొని నేను వింటా ఉంటే నీకెందుకు పో, నువ్వు ఎమ్మెల్యే అవుతావు అని చెప్పినారు వాళ్ళు అప్పుడు. అందువల్ల ధైర్యంగా పోయినాను. అక్క చెల్లెళ్ళందరూ కూడా నాకు ఓటేసినారు, నన్ను ఎమ్మెల్యే చేసినారు. మామూలుగా ఎమ్మెల్యే అంటే ఎమ్మెల్యే అయినాను కదా, మళ్ళీ ఐదేళ్ళకి కదా వచ్చేది ఎలక్షన్లు, అప్పటిదాకా ఏం పని అని అనుకోలే నేను. ఆ రోజు నుంచి గ్రామాలు ఎంబడబట్టి వీధులు ఎంబడబట్టి తిరుగుతానే ఉన్నా. ఇప్పటికీ పన్నెండు గ్రామాల్లో తిరిగిన, వీలు దొరికినప్పుడల్లా వచ్చి గ్రామాల్లో తిరిగి మీ సమస్యలు తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తా ఉన్నా. ఈరోజు నాకు అవకాశం దొరికింది కూడా. ఇక్కడ కొత్తగా భారతీయ జనతా పార్టీలో కూడా ఈ సర్పంచ్ పెద్ద మనుషులంతా కూడా చేరినారు. మనం తప్పుగా అనుకోనక్కర్లా. చాలా మంది అంటారు, ఏమయ్యా మేమంతా గెలిపించినాం కదా నిన్ను, ఇప్పుడు వెళ్తే ఏం పని నీకు అని అడుగుతారు. చంద్రబాబు నాయుడు నాకు అలా చెప్పలా. చంద్రబాబు నాయుడు ఏం చెప్పారు, అయ్యే మనకు మంచి మెజారిటీ వచ్చింది, వచ్చేసరికి ఇంకా మెజారిటీ తేవాలంటే ఇవి మిగతా పార్టీల్లో ఉన్న వాళ్ళందరినీ చేర్చుకొని ఇంకా బలం చేసుకోండి అన్నారు. ఇక్కడ ఉన్నటువంటి వైసీపీలో ఉన్న వాళ్ళు ఒకప్పుడు మనకు వ్యతిరేకంగా చేసిన మాట వాస్తవమే, ఏం అనుమానం లేదు. నాకు తెలుసు ఎన్ని కష్టాలు పడినారో, ఎన్నికల్లో వచ్చి నేను ఎంత కష్టపడినానో మీ అందరికీ తెలుసు. అయినప్పటికీ కూడా అవన్నీ మర్చిపోయి చేసిన బద్ద ఇప్పుడు కొత్తగా బలాన్ని పుంజుకోవాలి, కూటమి బలాన్ని, చంద్రబాబు నాయుడు మీద ఉన్న బలాన్ని కానీ, పవన్ కళ్యాణ్ మీద బలాన్ని కానీ, లేదా నరేంద్ర మోదీ బలాన్ని పెంచుకుని ఈరోజు మరింత పెద్ద ఎత్తున గ్రామానికి మంచి చేయాల్సిన అవసరం ఉంది. నేను వస్తా ఉంటే చెప్తా ఉన్నారు, కొంతమందికి పింఛన్లు ఇవ్వాల్సి వస్తే మీరు తెలుగుదేశం పార్టీ వాళ్ళు కాబట్టి పింఛన్లు ఇవ్వలేదు అని అన్యాయం చేసిన మాట వాస్తవం. ఇక్కడ ఇళ్ళు ఇవ్వాల్సి వస్తే మీరు టీడీపీ వాళ్ళకి అసలు ఇళ్ళే ఇవ్వము అని చెప్పింది వీళ్ళే. కానీ అవన్నీ కూడా నేను కాదు, ఈరోజు ఈరోజు ఈ పార్టీ ఆ పార్టీ సంబంధం లేకుండా పార్టీల్లో ఉన్న వాళ్ళు పది మందే ఉంటారు. కానీ పాపం పేదవాళ్ళు అన్ని పార్టీల్లో ఉన్న వాళ్ళందరూ కూడా అట్లా బాధపడకూడదన్న ఉద్దేశంతో నేను అందరినీ కలుపుకొని పోవాలనే ఆలోచనతో మాత్రమే వీళ్ళని నేను భారతీయ జనతా పార్టీలోకి చేర్చుకున్నాను తప్ప వేరే ఉద్దేశం కాదని మీ అందరికీ విన్నవించుకుంటా ఉన్నాను. ఎందుకంటే మళ్ళీ ఎలక్షన్లు వస్తాయి, సర్పంచ్ ఎలక్షన్లు వస్తాయి, జెడ్పీటీసీ ఎలక్షన్లు వస్తాయి, మళ్ళీ రకరకాల ఎలక్షన్లు వస్తాయి. వచ్చినప్పుడు గ్రామం అంతా ఒకటిగా ఉండాలి. ఆ పాత జ్ఞాపకాలు, కక్షలు, కార్పణ్యాలన్నీ కూడా పోవాల. తప్పనిసరిగా మనమంతా ఒకటిగా ఉండి ఊరిని అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంది. నేను ఊర్లో వస్తా ఉంటే ఎన్నో రకాల సమస్యలు మనకు కనపడతా ఉన్నాయి. నేను ఇట్లా వస్తా ఉంటే ఒకవైపున డ్రైనేజ్ కట్టమని పేదవాళ్ళు అడుగుతా ఉన్నారు. అప్పుడు ఎందుకు కట్టలేదంటే అప్పుడేదో ఇబ్బంది చెప్తా ఉన్నారు, అప్పుడు సరిగ్గా కట్టలేదంటే రోడ్డు వేసారంట. ఆ డ్రైనేజ్ పూర్తి చెయ్యమని చెప్పి నేను విలేజ్ సెక్రటరీకి చెప్పినాను. తప్పనిసరిగా నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఆ వీధికి డ్రైనింగ్ డ్రైన్ వేస్తాను. రెండవ అతిపెద్ద సమస్య ఈ మురుగునీటి కాలువ. ఒకప్పుడు చెప్తా ఉన్నారు, గతంలో ప్రభుత్వంలో వచ్చినప్పుడు మూడు కోట్ల రూపాయలు దీనికి శాంక్షన్ అయినాయంట. అవి సరిగా టైంలో పని చేయకపోవడం వల్ల వెనక్కిపోయినాయి అని చెప్తా ఉన్నారు వీళ్ళు. సర్పంచ్ చెప్తా ఉన్నాడు, ఇంజనీర్ గారు కూడా చెప్తా ఉన్నారు. ఈసారి మళ్ళీ అడుగుతాను. విచిత్రం ఏంటంటే అప్పుడు డబ్బులుండే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు దగ్గర చిల్లి కవ్వలేదు. మన చంద్రబాబు నాయుడు దగ్గర పోయి అయ్యా డబ్బులు అన్నాను అనుకోండి, ఖాళీ జేబు చూపిస్తాడు ఆయన నా దగ్గరికి, ఒక్క రూపాయి లేదు, మొత్తం తినేశారు, ఇప్పుడు మళ్ళీ మొదటి నుంచి చేయాలా అంటాడు. ఈ డ్రైనేజీకి సంబంధించినటువంటి పనులు కూడా ఏదో రకంగా చేయాలి. ఇక్కడ కాలువ తీసి దీనికి డ్రైన్ చేసేసి దాన్ని మంచి ఆట స్థలంగానో, పిల్లలు ఆడుకోవడానికి లేదా స్కూల్ కట్టడానికో హాస్టల్ కట్టడానికో ఏదో ఒకటి చేస్తే కూడా బాగుంటది. కానీ మీరు కొన్ని రోజులు వేచి చూడాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి దగ్గర డబ్బులు వస్తేనే ఆయన నాకు డబ్బులు ఇస్తాడు, మీ దగ్గర డబ్బులు ఇచ్చి ఈ పని చేయగలుగుతాను. మరి తప్పనిసరిగా నేను దాన్ని ప్రాధాన్యత పెట్టుకొని చేస్తాను, ఆ నీళ్లను డ్రైన్ చేసే పని. ఇంకోటి అక్క చెల్లెళ్ళు అడిగారు నన్ను, ఇక్కడ బాత్రూములు కట్టండి అని, దొడ్లు కట్టాలే ఇంటి దగ్గర లేదు, అక్కడ ఇంటి దగ్గర కట్టుకోవచ్చు కదా అని అడిగాను. ఇంటింటికి మేము మరుగుదొడ్లు ఇస్తాం కదా, దాన్ని కట్టుకోవచ్చు కదా అని చెప్పాను. లేదంటే అక్కడ రాళ్ళు పడతా ఉన్నాయని చెప్పారు. ఇంకో పెద్ద మనిషి ఒక ఆయన చిన్న బిడ్డను తీసుకొచ్చినాడు, ఆయన ఎక్కడున్నాడు, రాళ్ళు ఉన్నప్పటికి కూడా అక్కడ కట్టచ్చండి, కొంతవరకు ఇబ్బంది ఏమి లేదు అని అంటా ఉన్నాడు. వీలైనంత వరకు కూడా ప్రతి ఇంటిలో మరుగుదొడ్డి కట్టుకుంటే మంచిది. ఎందుకంటే మీరే మెయింటైన్ చేసుకుంటారు, దాన్ని శుభ్రంగా ఉంచుకుంటారు. నేను పబ్లిక్గా మరుగుదొడ్లు కడితే ఏమవుతుందంటే కొన్ని రోజులు పాడైపోతాయి, మళ్ళీ మొదటికి వస్తుంది వ్యవహారం అంతా కూడా. కాబట్టి రాళ్ళు పడే పడని చోట కొంత సాధ్యమైతే ఎక్కడ వీలైతే అక్కడ విలేజ్ సెక్రటరీ గారు, సర్పంచ్ కానీ మిగతా టీడీపీ జనసేన నాయకులు కానీ దయచేసి ఇంటింటి మరుగుదొడ్లు ఏర్పాట్లు చేస్తాను, దాన్ని అక్కడే వాడుకోండి. తప్పని పరిస్థితుల్లో కొన్ని కడదాం, ఇక్కడ కూడా కడదాం, ఇక్కడ ఎక్కడో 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 చోట ఖాళీ ప్లేస్ చూసుకొని దాన్ని కట్టి అక్కడ కూడా మరుగుదొడ్లు ఏర్పాటు చేసే పని కూడా చేస్తాను. మూడోది, నేరుగా ఈ బోర్డు చూసి, ఇక్కడ బోర్డు ఉంది, ఇక్కడ ఈ బోర్డు మంచినీళ్ల కుళాయికి సంబంధించిన బోర్డు. అది రెండు మూడేళ్ల కింద ఎప్పుడో కట్టినారు, దాని మీద డేట్ లేదు. నరేంద్ర మోదీ గారు నేరుగా, ప్రధాని నరేంద్ర మోదీ నేరుగా గ్రామాలకు వేసే డబ్బులు ఇవన్నీ కూడా. మీకు తెలుసో తెలీదో, ఈ నేను ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా రెండు సార్లు ఈ గ్రామానికి డబ్బులు వేసినాం. సర్పంచ్ అకౌంట్లో నేరుగా పడతాయి ఆ డబ్బులు. ఈ పార్టీ ఆ పార్టీని కాదు, ఏ పార్టీ సర్పంచ్ అయినా పడతాయి. ఈ రెండు సార్లకి ఎంత పడింది నీ దగ్గర? ఎనిమిది లక్షల రూపాయలు సర్పంచ్ అకౌంట్లోకి వేసాం. ఎందుకంటే ఇప్పుడు రాత్రి రాత్రికి సర్పంచ్ని మార్చలేం కదా, అందువల్ల ఏదో ఒకటి తీసి.
మేము సొంతంగా ఇంటికి ఎవరింటికి వాళ్ళే పైప్ లైన్ పైప్ కొనుక్కొచ్చుకొని ఎవరింటికి వాళ్ళే పదివేలు పదహైదు వేలు ఇరవై వేలు దాకా ఖర్చు వచ్చినా మేమే మెయిన్ కుళాయి పైప్ నుంచి మేమే వేసుకున్నాం సార్ డబ్బులు ఖర్చు పెట్టి. వీళ్ళైతే బిల్ చేసుకొని తిన్నారు. దీని గురించి ఎంక్వైరీ జరగాలి సార్ కంపల్సరీ.
వందకు వంద శాతం తమ్ముడు చెప్పింది నిజం. ఒకప్పుడు అడ్డంగా దోచేసిన మాట వాస్తవం, దాంట్లో ఏం అనుమానం లేదు. అది ఇది అని తేడా లేకుండా దోచేసిన మాట వాస్తవమే. ఏం చేయాలి కానీ మళ్ళీ ఇప్పుడన్నా మొదలు పెట్టి మొదటి నుంచి వేయాల్సిందే, వేరే ఆప్షన్ లేదు మన దగ్గర. విచారణ చేయిస్తాం తమ్ముడు తప్పనిసరిగా.
దాని గురించి జరిగితేనే సార్ ఏమనేది బయటపడతారు. సర్పంచ్ ఎవరు, ఎంపీటీసీ ఎవరు సార్,
ఎస్, ఎందుకంటే ఒక గ్రామంలోనే ఇంత డబ్బులు పోయినాయి అంటే నలభై మూడు గ్రామాల్లో నలభై మూడు వార్డుల్లో టౌన్లో ఎంత జరిగి ఉంటుందో ఆలోచన చేయండి.
ఈరోజు
కానీ ఇప్పుడు అవన్నీ ఒకవైపున వెతుక్కుంటూనే ఇంకో వైపున డబ్బులు తెచ్చి కొంత పనులు చేయాలి. ఇక్కడ నాకెంత కష్టంగా ఉంటుంది చెప్పు. ఎదురుగా నన్ను గెలిపించినటువంటి తమ్ముళ్ళు, అర్థమైందా? ఇంకో పక్క జనసేన కార్యాలయాలు, ఇప్పుడు కొత్తగా చేరినటువంటి బీజేపీలోకి చేరినటువంటి వైసీపీ వాళ్ళు, ఎంత ఇబ్బంది ఉంటుంది చూడు, మీరు అర్థం చేసుకోవాలి. మీ మీ మధ్య సరేరా, నువ్వు ఆగరా. ఈ ఇబ్బంది డెఫినెట్గా కొన్ని రోజులు ఉంటుంది, రాజకీయంగా ఈ సమస్య ఉంటుంది నాకు తెలుసు. కానీ తప్పదు, మనం దీన్ని ఎదుర్కోవాలి. ఊరినంతా ఒకటి చేయాల్సిన అవసరం ఉంది. సో మంచినీళ్ల కుళాయికి సంబంధించినటువంటి విషయాలు కూడా తప్పనిసరిగా చేయాలి. ఈ రోజు చూడండి, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మొట్టమొదటి రోడ్డు వేసాం. ఇది ఈ రోడ్డు పదకొండు లక్షల రూపాయలు పెట్టి రోడ్డు వేశాం. ఈ రోడ్డు అయిపోయింది. ఇంకొక రెండు నెలలు అంటే మార్చి తర్వాత ఇంకొక రోడ్డు వేస్తాను. ఆ పక్క రోడ్డు ఉంది ఒకటి, అట్లా వేస్తాను. ఈ ఐదు సంవత్సరాలు నేను ఎమ్మెల్యేగా ఉన్న సందర్భంలో ఊర్లో అన్ని రోడ్లు పూర్తి చేస్తాం. దాంతో ఊరంతా ఎక్కడ పోయినా సరే సిమెంట్ రోడ్లతో కలకలలాడుతూ ఉంటది.
ఎందుకంటే ప్రతి మూడు నాలుగు నెలలకి ఒక రోడ్డు వేసినా ఐదేళ్లలో రోడ్లన్నీ అయిపోతాయి, అయిపోవా? అయిపోతాయి. దాంతో పాటుగా డ్రైనేజీలు, నాకు ఇది చాలా ముఖ్యంగా అనిపిస్తా ఉంది, ఇది చాలా భయంకరంగా ఉంది. దానికి డబ్బులు కూడా కోట్ల రూపాయలు కావాలంటున్నాడు ఇంజనీరు. ఏ నుంచి తేవాలో దేవుడు డబ్బులు ఇవ్వాల్సిందే ఇప్పుడు అర్జెంటుగా. ఇది చాలా సీరియస్ అంశంగా మనం చూడాల్సిన అవసరం ఉంది. ఈ శ్మశానం కూడా ముస్లిం సోదరులకి సమ ఇక్కడ ఇక్కడ ఉంది అని ఆకాశ వచ్చి నాకు చెప్తా ఉన్నారు. ఇక్కడ శ్మశానం వద్దండి, ఇళ్ళు ఎక్కువైపోయినాయి, ఇంకెక్కడన్నా దూరంగా పెట్టండి అని చెప్తున్నారు. మా ముస్లిం సోదరులకి ఓ లెటర్ కూడా ఏమన్నా ఇస్తే కొంచెం పంచాయతీకి అవతల ఊరి బయట ఎక్కడన్నా మంచి స్థలం చూసి వాళ్ళకి ఇస్తాం.
రాసి ఇచ్చిన నేను రాసి
ఇస్తే వెంటనే దాన్ని చేసి ఇక్కడ ఇబ్బంది లేకుండా చేస్తాం. లేకపోతే ఇక్కడ శ్మశానం వస్తే కూడా కష్టమే, ఊరు మధ్యలో శ్మశానం ఉంటది, మనకి ఇళ్ల దగ్గర ఇబ్బందిగా కూడా ఉంటది. ఇది కూడా చేస్తాను. ఇక వచ్చిన తర్వాత చాలా మంది నాకు పెన్షన్ రాలేదు, పెన్షన్ రాలేదు అని పెద్దవాళ్ళందరూ కూడా ఇబ్బంది పడతా ఉన్నారు. ఇక్కడ వెల్ఫేర్ సెక్రటరీ ఉన్నారు, రాపా నురా, ఈయన ఈయన్ని గుర్తుపడతారా మీరంతా? ఎంతమంది గుర్తుపడతారు? ఎన్నో లేదు నువ్వు వచ్చి ఊరికి?
త్రీ మంత్స్
మరి మూడు నెలలు అయింది, మూడు సార్లు పెన్షన్ ఇచ్చి ఉంటే ఇంతమంది గుర్తుపట్టాలి కదా నిన్ను.
సార్. నేను పెద్ద పెండకలు పెన్షన్ ఇస్తుంటే సార్, పెద్ద పెండకలు పెన్షన్ ఇస్తుంటే సార్. ఇక్కడ వేరే సెక్రటరీస్ ఇస్తుంది సార్.
ఇక్కడ మరి ఇక్కడే ఇక్కడ సెక్రటరీగా అందుకున్నావు చూడు, మా తమ్ముళ్ళు చేతులు ఊపారంటే ఎంత ఇబ్బంది చూడు.
అదే సార్, పెద్ద పెండకలు ఇచ్చేవారు కాబట్టి.
మరి మూడు నెలలు ఈయన సచివాలయంలో పెన్షన్లు రాసే వ్యక్తి, మీరు ఇటు ఇట్లా అంటే ఆయనకు ఉద్యోగం పోద్దిరా నాయన. మీరు అందరూ చెయ్యి ఇటు అనద్దండ్రా, వాటి మెడకు చుట్టుకుంటుంది వచ్చి. అదిగా తమ్ముడు, నీ పేరేంటి?
పుల్లం రాజు సార్.
పొల్లంరాజు. మా తమ్ముళ్ళు కోపం వస్తే ఉద్యోగం పోతాయ్యా నీకు, అర్థం చేసుకో. అందరూ కూడా ఏమయ్యా సరిగా మాట్లాడ్డా? ఏమయ్యా సరిగా మాట్లాడమంట? బాగా మాట్లాడాలి కదా. ఏమి సరే ఈ రోజు నుంచి అయినా సరే
సచివాలయంలో డిఏ కూడా లేడు. సచివాలయంలో డిఏ కూడా డిఏ లేరు. కానీ
నాలుగు పోస్టులు ఖాళీ ఉన్నాయి సార్.
ఇదే వెనక్కి జరగంటారు కొంచెం, అటు అటు పోంటారు వెనక్కి వస్తారు.
నాలుగు పోస్టులు ఖాళీ ఉన్నాయి సార్ మాకు. నాలుగు పోస్టులు కావాలి.
ఇప్పుడు అందరూ గుర్తుపెట్టుకోండి తమ్ముడు, రెండు కంప్లైంట్లు, నువ్వు కనపడతలేదు అని మా తమ్ముళ్ళంతా అంటా ఉన్నారు, ఇది కరెక్ట్ కాదు.
సార్. ఓకే
నువ్వు రెగ్యులర్గా ఊర్లో తిరగాల.
ఓకే.
ఎన్ని గ్రామాల ఇన్ఛార్జ్ నువ్వు?
నాకు పెద్ద పెండకలు అవును.
రెండు గ్రామాలే కదా. ఒకరోజు ఆ గ్రామంలో తిరుగు, మరుసటి రోజు ఈ గ్రామంలో తిరుగు, తిరగాలి కదా.
ఓకే
మరి తిరగకపోతే ఎక్కడ పనిచేస్తావు నువ్వు?
ఓకే. చిన్న పెండకలు
ఇక్కడ వేస్తావు కదా. మరి సచివాలయంలో పనిచేసి వెళ్ళిపోతున్నావా లేదా?
లేదు సార్.
మరి ఇంతమందికి ఎందుకు తిరగట్లేదు? జాగ్రత్త, నేను మళ్ళీ వచ్చి కంప్లైంట్ ఇస్తే ఇబ్బంది అవుతుంది, సరేనా?
ఓకే.
మీరందరూ కూడా సరే, మీరందరికీ నేను చెప్పేది ఏంటంటే ఇప్పటి నుంచి పని చేస్తానులే పా, మీరు ఆగండి, ఇప్పుడే కదా చెప్పాము అందరికీ.
డిఎస్ఆర్ వచ్చేసి మనకు ఇన్ఛార్జ్ ఉన్నారు సార్.
అంటే నువ్వు నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నావని మా గ్రామస్తులు చెప్తా ఉన్నారు, ఇది మంచిది కాదు. అర్థమైందా?
సరే.
నువ్వు జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఏంపా గ్రామస్తులతో మర్యాదగా వ్యవహరించాలి. అర్థమైందా తమ్ముడు?
ఓకే.
మంచిగా వ్యవహరించు. అరే చెప్తున్నాను రా, నీ గురించి చెప్తున్నాను రా, ఒక నిమిషం ఆగండి రా. మర్యాదగా వ్యవహరించు, కంప్లైంట్ లేకుండా చూడు, ఒక బాధ్యత తీసుకో. ఊర్లో ఇప్పుడు ఎన్ని పెన్షన్లు ఉన్నాయి?
నాలుగు వందల మూడు వందల నలభై ఒకటి సార్.
మూడు వందల నలభై ఒక్క పెన్షన్లు ఉన్నాయి.
అవును,
ఇంకా మనం కొత్తగా పెన్షన్లు ఇవ్వాల్సినవి ఎన్ని ఉన్నాయి?
దాదాపు ఒక యాభై నుంచి డెబ్బై దాకా ఉంటాయి.
యాభై నుంచి డెబ్బై దాకా ఉన్నాయి. ఇంకా వెతుకు, వెతికి ఇల్లు సర్వే చెయ్యి, ప్రతి ఇంటికి పో నువ్వు. అర్థమైందా? నా తరఫు నుంచి పో నువ్వు, పోయి అన్ని రాసుకో. ఈ యాభై కాకపోతే డెబ్బై కాకపోతే నూట యాభై ఇస్తాం, ఏమి ఇబ్బంది ఏమీ లేదు. అర్థమైందా? నువ్వు జాగ్రత్తగా నువ్వు జాగ్రత్తగా అన్నీ రాసుకొని నెల లోపల రెడీ చేసుకుని పెట్టుకుంటావా?
పెట్టుకుంటారు
ఎందుకంటే ఫిబ్రవరిలో అది లాగిన్ ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయ్యేటప్పటికి అన్నీ రెడీగా ఉంటే టకటకా ఎక్కించడం సులభం అవుతుంది.
సరే.
అట్లా కాకుండా నువ్వు ఇప్పుడు ఇట్లా తిరుక్కుంటా ఉన్నావు అనుకో, మళ్ళీ దాటిపోయింది, టైం అయిపోయింది, మళ్ళీ టైం అయిపోయింది, టైం అయిపోయింది అంటారు. ఇది కరెక్ట్ కాదు. నెక్స్ట్ టైం వచ్చేసరికి మళ్ళీ నిన్ను చూపిస్తే బాగా పనిచేస్తున్నాడు సార్ అని చెప్పాలి నీ గురించి. అలాగా, సరేనా?